హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది ఒక పంట కాలువ అన్నమాట. పూర్వం ఈ కాలువల ద్వారా జల రవాణా జరిగేది. మరి జల రవాణా జరిగేటప్పుడు ఈ ప్రధాన కాలువకు ఉన్నటువంటి ఆ లాకుల ద్వారా లాంచీలు కానీ పడవలు కానీ ప్రయాణించడానికి వీలు లేదు కాబట్టి అది ఈ లాకుల ద్వారా ప్రయాణించడం కుదరదు కదా. అప్పుడు ఆ పడవలు మరియు లాంచీలు ఎలా ఈ కాలువ గుండా ప్రయాణించేవంటే దానికి ఒక ఏర్పాటు ఉందన్నమాట, ఒక నిర్మాణం చేశారు. అది ఎలాగో చూద్దాం రండి. ఈ కాలువ పై భాగంలో ఆ పైన నుండి అటువైపుగా ఒక చిన్న కాలువ తవ్వుతారు. రండి చూద్దాం, ఆ కాలువ అక్కడ ఉంది, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాలువకి ఎగువ భాగం నుండి పక్కగా తవ్వినటువంటి చిన్న కాలువ అన్నమాట. ఇది లాంచీలు బోట్లు ప్రయాణించడానికి నిర్మించిన నిర్మాణం. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇరువైపులా మనకి ఈ రాతి కట్టడం అనేది జరిపారు. తర్వాత ఆ దిగువ భాగంలో ఒక గేటు నిర్మించారు, అది కనపడుతుంది కదా అది. అలాగే ఇక్కడ ఎగువ భాగంలో ఒక గేటు నిర్మించారు. ఇది ఇలా ఉండగా మనకి బోటు వచ్చిన తర్వాత అక్కడ ఆపుతారు, ఆ కనపడే పైన అక్కడ ఆపేసి నిలిపేస్తారు అనమాట. నిలిపి ఈ గేటు తెరుస్తారు, ఈ కనపడే గేటు తెరుస్తారు. అయితే అక్కడ గేట్ ఏమో మూసేస్తారు అనమాట. కనపడే ఆ దిగువ భాగంలో ఉన్న గేటు మూసేస్తారు. మూసేసిన తర్వాత వాటర్ లెవెల్ అనేది సమాన స్థాయికి వచ్చిన తర్వాత బోట్ని నెమ్మదిగా తీసుకొచ్చి ఈ ప్లేస్లో నిలుపుతారన్నమాట. ఈ ప్లేస్లో మధ్యలో బోట్ నిలుపుతారు. నిలిపిన తర్వాత ఏం చేస్తారంటే ఆ ఎగువ భాగంలో ఉన్న గేటు మూసేస్తారు. మూసిన తర్వాత ఈ దిగువన ఉన్న గేటు నెమ్మదిగా తెరుస్తారు. తెరిచిన తర్వాత నీళ్లు కిందకి ప్రవహించేస్తే అప్పుడు ఆ కింది దిగువలో ఉన్నటువంటి లోకుకి దిగువన ఉన్నటువంటి కాలువ నీటి మట్టము ఈ నీటి మట్టము ఒకే లెవెల్కి వస్తాయి. అప్పుడు ఆ పడవ ఈజీగా ఏ విధమైన జరుకు లేకుండా కిందికి ప్రయాణించడానికి వీలవుతుందన్నమాట. ఆ విధంగా జల రవాణా జరిగేది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.